నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు చూస్తేనే అర్థమైపోతుంది కదా ఏం చేస్తున్నానో. ముంబై స్పెషల్ వడపావ్ చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఎంతో ఈజీగా ఈ వర్షాకాలంలో బయట తినే కన్నా ఇంట్లోనే ఈ విధంగా వేడివేడిగా చేసుకుని తింటే చాలా టేస్టీ హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా పొయ్యి పైన కడాయి పెట్టి 3 గరిటెల ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మంచిగా కలిపి అందులో 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. 2 మీడియం సైజు ఆనియన్స్ కూడా సన్నగా తరిగి వేసుకొని మంచిగా కలిపి మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే కరివేపాకు కూడా మంచిగా కట్ చేసి వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక స్పూన్ వేసుకొని ఒక స్పూను పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం పొడి, తగినంత ఉప్పు, ఒక స్పూను చక్కెర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన హాఫ్ కిలో ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకొని మంచిగా చేత్తో చిదిమి వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా చిదిమి వేసుకొని అలాగే గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలిపి మసాలా మొత్తం ఆలుకు పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సగం పచ్చ రసం పిండుకోవాలి. ఈ విధంగా మంచిగా పిండుకొని ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉండలుగా చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే పొయ్యి పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు ఇక్కడ ఒక కప్పు శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండి, ఒక స్పూను ఉప్పు, అర స్పూను పసుపు, తగినంత ఉప్పు, పావు చెంచా తినే సోడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను వాము కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో నీళ్ళు చూసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా ఈ మోతాదులో పిండి కలుపుకొని పక్కన ఉంచుకోవాలి వడల కోసము. ఇప్పుడు అలాగే వడపావు చట్నీ కోసం ఒక 2-3 స్పూన్ల శనగపిండిని ఒక చిన్న బౌల్లో వేసుకొని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని వేడివేడి ఆయిల్లో ఈ పిండిని వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా క్రిస్పీగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసి చల్లడానికి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ముందుగా కర్రీ రెడీ చేసినాం కదా, ఆలు కర్రీ చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన ఉంచుకొని ముందుగా మనం కలిపిన శనగపిండి బ్యాటర్లో వేసి మంచిగా ముంచి నెమ్మదిగా వేడివేడిగా కాగే నూనెలో ఒక్కొక్కటి నెమ్మదిగా వేసేసుకోవాలి. ఈ విధంగా నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒకవేళ రాని వాళ్ళు స్పూన్తో వేసుకున్నా కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఈ వడలను రెండు వైపులా తిప్పి మంచిగా మొత్తం మంచిగా దూరగా వేయించుకోవాలి, క్రిస్పీగా వేయించుకోవాలి. పొయ్యి వేసేటప్పుడు పొయ్యి హై ఫ్లేమ్లో ఉంచి, వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి దూరగా మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా వేగిన తర్వాత తీసుకోవాలి. తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. నెమ్మదిగా వేసుకోవాలి. నాకైతే ఒక వడ అందులో పడిపోయింది. ఈ విధంగా మెల్లగా తీసి పక్కన ఉంచుకోవాలి. మిగతా పిండి కూడా వడలు వేసుకోవాలి. అవి కాగేలోపు ఇక్కడ మనము చట్నీ రెడీ చేసుకుందాము. ఒకవైపు వడలు కాలుతూ ఉంటే ఇంకొక వైపు ఈ విధంగా మిక్సీ జార్లో మనం వేయించుకున్న బూందీ చూర, ఒక స్పూన్ కారము, వేయించి పౌడర్ చేసిన పల్లీల పొడి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మంచిగా మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మంచిగా దొడ్డు బొడ్డుగా మిక్సీ పట్టి తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే పొయ్యి పైన కడాయిలో 4-5 పచ్చిమిరపకాయలు వేసి ఈ విధంగా మంచిగా వేయించి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అలాగే అదే మిక్సీ జారులో కొద్దిగా కొత్తిమీర, గుప్పెడు పుదీనా, 2 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలి. 1 ఇంచు అల్లము కట్ చేసి వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంచిగా అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు చెంచా వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని మిక్సీ జారు మూత పెట్టి మంచిగా కొద్దిగా నీళ్ళు పోసి ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకొని తీసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అంతే, రెండు రకాల చట్నీలు కూడా రెడీ అయిపోయినవి. ఇప్పుడు మనము వడపావు ప్లేటింగ్ చేసాము. ఈ విధంగా మంచిగా రెడీ చేసి పక్కన ఉంచుకొని పావును మధ్యలో కట్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కట్ చేసి మనము తయారు చేసిన గ్రీన్ చట్నీ కూడా మంచిగా పావుకి అప్లై చేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా పావుకు అప్లై చేసుకొని ఎర్ర చట్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా పావుకి అప్లై చేసుకొని దానిపైన కొద్దిగా ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ వేసి అందులో వడపావు స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మధ్యలో మసాలా ఆనియన్ అంతా పెట్టి ఆ తర్వాత వడ కూడా పెట్టేసి ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతే. ఈ విధంగా ఎన్ని పావులు అయినా సరే వడతో సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతే, వడపావు రెడీ అయిందండి. ముంబై స్పెషల్ వడపావు రెడీ అయిందండి. ఈ వడపావుకి పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి సైడ్గా ఉంచి అలాగే గ్రీన్ చట్నీ, రెడ్ చట్నీతో ఈ విధంగా మంచిగా సర్వ్ చేసుకుంటే వేడి వేడి వడపావు రెడీ. ఈ వర్షాకాలంలో ఫుల్ మాకైతే ఇప్పుడు ఇక్కడ ఫుల్గా వర్షం వస్తుంది. అందుకే నేను వడపావు ప్రిపేర్ చేసిన చాలా టేస్టీగా వచ్చిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా చేసుకొని తినండి, చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా మంచిగా సర్వ్ చేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please subscribe.